ఎవడస్తడ రండి రైగ మేము అస్సలు తగ్గం మీ రౌడిశానికి మో పౌరుషానికి మొదలైనవి యుద్ధం కెలిపెడిద చూద్దాం ఓహో ఈ రోజు ఇక్కడ ఈ జనజాతర చూస్తుంటే మీ ఇంటిలో ఒక బిడ్డడు మీ అందనమ్ముడు మీ ఆత్మీయుడు ఈ రోజు శాసనసభ్యుడిగా పోటీ చేస్తే మీలో ఎటువంటి ఉత్సాహం ఎటువంటి ఆనందం పెళ్లి బుక్కుతుందో ఆ విధంగా ఈ రోజు మీ ఇంటిలో బిడ్డ పోటీ చేస్తున్నట్టు మీరందరూ ఆనందంగా కేరింతలు కొడుతుంటే మా అందరికీ చెప్పలేనంత ఆనందంగా ఉంది భారతదేశం వచ్చి స్వాతంత్ర్యం వచ్చి ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత ఈ గ్రామాల్లో ఎప్పుడైనా సభ్యుడిగా పోటీ చేసే అవకాశం ఎవరికైనా వచ్చిందా మీరంతా కూడా ఎప్పుడు ఎక్కడి నుండో వచ్చిన వారికి సాయం చేసి ఓట్లేశారు రోజు మీ అట్టింట్లో నడయాడిన మనిషి మీ ఇంట్లో తిరిగిన మనిషి ఒక బిడ్డడిగా శంకర గారు రోజు మీ గ్రామం నుండి సభ్యుడిగా పోటీ చేసే అవకాశం వస్తే అది మీ హక్కు దాన్ని కాపాడుకోవలసిన బాధ్యత మీది దాన్ని గెలిపించవలసిన బాధ్యత మీది సోదరు ఒక్కసారి ఆలోచించింది తెలుగుదేశం పార్టీ కష్టక శంకర గారికి ఒక సామాన్యుడికి ఒక యువకుడికి ఒక విద్యావంతుడికి ఈ రోజు టిక్కెట్ తెలుగుదేశం పార్టీ ఆశీర్వదించింది అది ఆయన కష్టంతో తెచ్చుకున్నాడు ఆయన ఈ పార్టీ కోసం చేసిన సేవలతో తెచ్చుకున్నాడు దాన్ని నిలబెట్టుకోవాల్సిన బాధ్యత మీ అందరికీ ఉంది శంకర గారు ఏది కానప్పుడు అధికారం లేనప్పుడు ఒక బడి కట్టాలన్నా ఒక గుడి కట్టాలన్నా నేనున్నాను అని శంకరుడు ముందుకొచ్చాడు అటువంటిది ఒక శాసనసభ్యుడిగా ఈ నియోజకవర్గం నుండి వస్తే అది ఈ గ్రామానికి మీకు తెలుగుదేశం పార్టీకి ఎంత గౌరవం పెంచుతుందో ఎంత గౌరవం పెరుగుతుందో ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అన్నా కేంద్రంలో పెట్టి పేదవాడి ఆకలి తీర్చాలనుకుంటే ఈ నరకాసుర ప్రభుత్వం ఆ క్యాంటీన్ రద్దు చేస్తే నేనున్నాను చంద్ర ఆసియాది కాపాడడానికి అని చెప్పి శ్రీకాకుళం పట్టణంలో రెండు అన్నా క్యాంటీన్ పెట్టి అన్నాస్తులకు అన్నం పెట్టి సుమారు మూడు వందల ముప్పై రోజులు ఎన్నో కష్టాలు పడి ఈ రోజు పనిచేస్తే ఆ అలకలతో తిన్న అన్నాస్తులందరూ కూడా ఆశీర్వాదంతోనే వచ్చింది తెలుగుదేశం పార్టీ ఈ రోజు ఆయన అభినందించాలి ఇటువంటి పరిస్థితుల్లో ఎన్డీఏ కూటమి తరఫున తెలుగుదేశం పార్టీ శాసనసభ అధ్యర్థిగా శంకర్ గారు అలాగే కి మన అందరి తనకాధిగా ఈ దేశంలోనే తన వాడి బాధి వినిపిస్తున్నటువంటి రామ్మోహన్ నాయుడు గారికి సైకిల్ గుర్తు పోటీ మనం ఇన్నాళ్ళు మనకు సేవ చేసిన సైకిల్ రుణం తీర్చుకోవాలి తెలుగుదేశం పార్టీ పుట్టిన నుండి ఈ ప్రజలకి సేవ చేసి ఆ రుణం కూడా తీర్చుకొని ఒక యువకుడికి అవకాశం ఇవ్వాలని ఈ సందర్భముగా ముంద మిమ్మల్ని అందరినీ కోరుతూ ఇంత చక్కని అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను